గురించి మాట్లాడతాడా? చెప్తాను. ఆ మాట్లాడు బిడ్డ, మాట్లాడు.
ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదు మనకు.
అవునా, ఏ ట్యూబో తెలివందే నీ అన్న తమ్ముళ్ళు, నీ చుట్టుండే భజన భారతి, నీ చుట్టుండే సోషల్ మీడియా, నీ అభిమానులు అప్పట్లో వచ్చి దండం పెడతాం కాలు మొక్తామన్నారు రంజితన్న. ఏంది రేవంత్ రెడ్డిని మనం గెలిపించుకోవాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే బీఆర్ఎస్ పార్టీ మనల్ని సర్వనాశనం చేస్తుంది, మీలాంటి ప్రశ్నించే గొంతుకలు అడుగడుగునా కూడా ఎన్నో అవమానాలు, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు, ఖచ్చితంగా కూడా మీరు రేవంత్ రెడ్డికే సపోర్ట్ చేయాలని చెప్పిర్రా లేదా? ఈ మాట వాస్తవం కాకపోతే నా దగ్గర ఉన్న CC footage plus audio record మొత్తం వీడియోలు రిలీజ్ చేయమన్నా చేస్తా. బొచ్చు నేను ఎవ్వని భయపడా. ఇగో ఇది ఊసిపోయిన బరాబరి. ఉంటే ఉంటాం, పోతే పోతాం, కానీ రెప్పగొచ్చే అంత లోపల మనిషి జీవితం ఉంటే ఉంటుంది, పోతే పోతుంది. నువ్వు అక్రమ కేసులు పెట్టుకుంటావా లేకపోతే ఇంకేమన్నా కేసులు పెట్టుకుంటావా, ఇంకేమన్నా గాజులు పెట్టుకుంటావా నాకు సంబంధం లేదు. నా మీద నువ్వు ఏం చేసుకుంటావో నాకు సంబంధం లేదు. ఆ రోజు నువ్వే ఈ రోజు యూట్యూబ్ చేయబట్టే ఎనుముల రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయిండు. మర్చిపోయినావా? గతాన్ని గుర్తు చేయాలనా? ఎక్కడుండే నీ సామ్రాజ్యం? అసలు నువ్వెవరు? ఏం చేసేది? ఎక్కడ పెయింట్ పండు నుండి, ఎక్కడ జర్నలిస్ట్ నుండి, ఎక్కడెక్కడ ఎట్లెట్లా ఎవరెవరిని తొక్కుకుంటూ వచ్చినావో లీస్టు తీయనా? మొత్తం బయట పెట్టాలనా? నీ బండారాన్ని మొత్తం బయట పెట్టనా అంటున్నా. నువ్వు ఒక జర్నలిస్టుల గురించి మాట్లాడే భాష పరిభాష ఇదా? ఏం మాట్లాడుతావు నువ్వు? ఏవంది ఏ ట్యూబో తెలవట్లేదా? అసలు నీదే ట్యూబు, నీది ఏ రాజకీయమైన ట్యూబు అంటున్నా నేను. నీదే ట్యూబు, మా ట్యూబ్ ఏదో మాకు క్లారిటీ ఉంది, నీదే ట్యూబో చెప్పు. ఈయనే ఆ ట్యూబు ఈ ట్యూబు అని మాట్లాడతాడు. ఇగో చూడు రీ, ఎంత కండకావరం, ఎంత బలుపు అహంకారంతో మాట్లాడుతున్నా. అధికారం ఉంది కదా, అరే ఎంతసేపు భయ్, సంవత్సరం అయిపోయింది మహా అంటే ఇంకో 3 సంవత్సరాలే, అందులో ఒక సంవత్సరం ఏమైపోతుంది, ఎన్నికల కోడ్ కిందనే పోతుంది. ఎన్ని రోజులు ఉంటావు నువ్వు? ఏమన్నా పర్మనెంట్వా? ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ఎన్టీఆర్ ఏమన్నా పర్మనెంట్గా ఉన్నాడా? దాంతో పాటుగా ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పరిపాలించిన చంద్రబాబు ఏమన్నా పర్మనెంట్ ఉన్నాడా? వైఎస్ రాజశేఖర రెడ్డి ఏమన్నా ఉన్నాడా? రోశయ్య ఉన్నాడా? లేకపోతే కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడా? లేకపోతే కేసీఆర్ ఉన్నాడా? ఎవరు పర్మనెంట్? నువ్వు పర్మనెంట్ కాదు కదా. 5 ఏళ్ల తర్వాత ఏది రాలిపోయే చెట్టే కదా, వృక్షానివే కదా. నువ్వేం మాతోని పర్మనెంట్గా మొత్తం పూర్తి స్థాయిలో రాజకీయాలు నేనే ముఖ్యమంత్రి, నేనే రాజు, నేనే మంత్రి అనే కోణం అయితే లేదు కదా. నువ్వేం మాట్లాడుతావు ఇంకా? చెప్పు చెప్పు.
ఇక
ఇక వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు కదా, పాపం ముఖ్యమంత్రి మాట్లాడుతా అంటే చిరునవ్వులు చిందిస్తారు. ఈరోజు వీళ్ళ చేతులలో ఉండే ఆండ్రాయిడ్ మొబైల్లో మాట్లాడుకొని వీళ్ళు ట్విట్టర్ చూడరా, యూట్యూబ్ చూడరా, ఇన్స్టా చూడరా, ఫేస్బుక్ చూడరా, న్యూసే చూడరా? ఒక్కసారి మనం మాట్లాడుకుందాం. చెప్పు.
ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిర్రా జర్నలిస్టుల మీద దాడి అని.
అవును, ఎక్కడికక్కడ ఏంది ఈ ట్యూబ్లలో అందరు పోయి ఎక్కడికక్కడికి పోయి ఏం చేస్తూ ఉన్నారు? ఏం చేసిర్రు? ఏం చేసిర్రు? ఒకసారి మా ఏది మన తెలంగాణకు సంబంధించి తారా చౌదరి మేడం ఒకసారి ఇంటర్వ్యూ చేద్దామా మనం? ఒక నువ్వు రాధాకృష్ణ, నేను ఒక నలుగురు ఐదుగురు కూకొని ఇంటర్వ్యూ చేద్దామా? అప్పట్లో జరిగిన రచ్చను ఒకసారి తెర మరొకసారి లేపుదామా?
అరే ఒక జర్నలిస్టులుగా, ఒక డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్గా మేము వెళ్ళి అక్కడికి సంబంధించిన ఈయన కొండారెడ్డి పల్లెలోనే రుణమాఫీ అయిందా కాలేదా అడిగే స్వేచ్ఛ లేదా? భావ ప్రకటన స్వేచ్ఛ లేదా? ఇక్కడ రాజ్యాంగం లేదా? లేకపోతే ఎనుముల వారి రాజ్యాంగం ఏమన్నా ఉన్నదా? ఎనుముల రేవంత్ రెడ్డి రాజ్యాంగం ఏమన్నా ఉన్నదా? యూట్యూబ్ ఆ ట్యూబ్ అప్పుడు సోయి లేదా? ఇదే యూట్యూబ్లతో మాట్లాడినప్పుడు అప్పుడు ఏడవైంది? ఒక్క శాటిలైట్ వాడు చూపెడతలేరు, శాటిలైట్ వాళ్ళు అసలు మా వార్తలే రాత్తలేరు, మమ్మల్ని కవరేజ్ ఎత్తలేరు, అసలు పేపర్లు అత్తనే లేదు. ఈరోజు ఇదే డిజిటల్ మీడియా, ఇదే యూట్యూబ్ ఛానళ్ళకి సంబంధించే మాకు దేవుళ్ళుగా మారిపోయారు, మా వాయిస్ను వీళ్ళే తీసుకెళ్తున్నారు అనే విషయాన్ని ఆ రోజు నువ్వు ఎట్లా మర్చిపోయినావు అంటున్నా రేవంత్ రెడ్డి. నీ గతం మర్చిపోవచ్చు రేవంత్ రెడ్డి, కానీ ఇక్కడ నిజం అనేది ఎప్పుడైనా నిలకడ మీద తెలిసిపోతుంది కదా. నీ రూపం ఏందని, నీ ఆహభావాలు ఏందనేది కూడా తెలిసిపోయింది. ఇదే 30 ఛానళ్ళు చేయబట్టి నువ్వు గెలిచినవా లేదా చెప్తావా ఒకసారి సమాధానం? చాలా క్లియర్ కట్గా అడుగుతున్నా, నువ్వు చెప్తావా సమాధానం అంటున్నా. ఇక చూడుర్రి ఇంకేం మాట్లాడతాడు.